హలో దోస్తులు, welcome to our channel పల్లెటూరు ముచ్చట్లు. అందరూ ఎట్లున్నారు దోస్తులు? మంచిగున్నారా? మేమందరం మంచిగున్నాం దోస్తులు.
ఓ దోస్తులు, ఇంకొక వారం రోజులైతే సంక్రాంతి పండుగ రానే వస్తుంది. అందరూ మరి అమ్మమ్మల ఇంటికి పోయిర్రా? మేమైతే మా చిన్నప్పుడు సెలవులు ఇచ్చిందంటే ఉరుకుడే ఉరుకుడు మా అమ్మోళ్ళ ఇంటికి, ఒకటే ఫోన్లు చేసేటోళ్ళం.
అయితే దోస్తులు, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి దోస్తులు. మన ఛానల్కి అయితే 1500 మంది సబ్స్క్రైబర్లు అయ్యిర్రు.
దోస్తులు, గట్లనే మన ఛానల్కి కొత్తగా హైప్ ఆప్షన్ వస్తుంది. ఈ హైప్ ఆప్షన్ వారంలో 3 సార్లు వాడుకోవచ్చు. సో ప్లీజ్ హైప్ చేయండి దోస్తులు, వార వారం వస్తుంది. హైప్ చేసి పాయింట్స్ ఇయ్యుర్రి.
వీడియో నచ్చితే లైక్ కూడా చేసుడు మర్చిపోకులు దోస్తులు. చాలా మంది వీడియో చూస్తారు కానీ లైక్ చేస్తలేరు. కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయుర్రి.
దోస్తులు, మరి ఇవాళ వీడియో ఏంటో తెలుసా? అత్తమ్మ నువ్వే చెప్పు ఏంటిదో.
సంక్రాంతి పండగకి వస్తున్నాం.
ఇక సంక్రాంతి పండుగ వచ్చినా ఏ పండుగ వచ్చినా మనకు గుర్తుకొచ్చే ఇల్లు ఏదన్నా ఉన్నదంటే అమ్మమ్మ వాళ్ళ ఇల్లే కదా. ఇక మరి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినాక ఎట్లుంటుంది కాడ, అమ్మమ్మ ఎట్లా చూసుకుంటుంది, అవన్నీ చూపిద్దాం ఈ వీడియోలా.
మరి వీడియోలోకి పోదాం పదండి దోస్తులు. ఇది నాది బాలు, నాకు ఇయ్యి.
నాకు కావాలి, నేను ఆడుకుంటానే అక్క, నాకు ఇయ్యి. ఇప్పటిదాకా నువ్వే ఆడుకున్నావు కదా, కొంచెం నాకు ఇయ్యరాదు.
లేదు లేదు, నా బాల్ వాటికి నేనే ఆడుకుంటా. ఇంట్లో నీ బాల్ ఉంది కదా, పో తెచ్చుకోపో.
అబ్బబ్బబ్బా, వీళ్ళకు సెలవులు వచ్చుడేమో కానీ సంపక తింటారు ఇంటికాడ నన్ను. ఇల్లు స్కూల్ పోతేనే మంచిగా ఉన్నది. అబ్బా పింకవ్వా, ఇయ్యరాదురా తల్లి తమ్మునికి బాలు.
లేదు మమ్మీ, తమ్ముని బాల్ ఉంది కదా ఇంట్లో, తెచ్చుకోమని చెప్పు, నేను ఇయ్యా.
అబ్బా అక్క ఇయ్యే, అది గాలి పోయింది, ప్లీజ్ కొద్దిసేపు ఆడుకుంటే ఇయ్యవే.
పో, నేను ఇయ్యా, నా బాల్ ఇది.
బాలు కావాలి, బాలు కావాలి, అబ్బా ప్లీజ్ అక్క ఇయ్యే, కొద్దిసేపు ఆడుకుంటా. అబ్బా అబ్బా, మీతోటి గోస అవుతుంది. తమ్ముడు ఏడుతాండి, ఇయ్యరాదు పింకవ్వ, ఇప్పటిదానికి ఆడుకున్నావు కదా నువ్వు, జరంతసేపు ఇయ్యి.
అబ్బా పో మమ్మీ, ఇది నా బాలు, వన్ బాల్ తెచ్చుకోమని ఆడుకోమను, నేను ఇయ్యా.
అరే వన్ బాలు గాలి పోయిందని చెప్తాను కదా, ఇయ్యరాదు, నువ్వింత చేస్తాను. మా చక్కగా ఆటద్దే మద్దు పారి ఇంట్లో పారి ఇంత తిని వండుకుంటురు. మమ్మీ అక్కను బాలియమని చెప్పు మమ్మీ ప్లీజ్, కొద్దిసేపు ఆడుకుంటా. అదేమో బాల్యమంటే ఇయ్యదు, నువ్వేమో ఊకోవు. మీతోటి గోస అవుతుంది నాకు. పారి ఇంట్లో వారి చక్కగా తిని వండుకుందాం పారి. రేపు పొద్దుగాల మామకు ఫోన్ చేసి అమ్మమ్మల ఇంటికి పంపిస్తాం మిమ్మల్ని, అక్కడ ఆడుకుంటారు కానీ.
మమ్మీ మమ్మీ, అమ్మమ్మకు ఇప్పుడే ఫోన్ చేసేయవా? మేము మాట్లాడతాము, ఇప్పుడే ఫోన్ చెయ్యి. ఆ మమ్మీ, ఫోన్ చెయ్యి అమ్మమ్మకి, మాట్లాడతాం. మేము పోతాం రేపు పొద్దున్నే. మామయ్యని రమ్మని చెప్పు, పోతాం పోతాం.
సరే, ఫోన్ చేస్తా కానీ నువ్వు ఏడవకు బంటయ్యా. హలో అమ్మ, ఏం చేస్తారా? అందరు మంచిగా ఉన్నారా?
ఆ అవ్వ, సత్తవ్వ, మంచిగానే ఉన్నాం. మీరు ఎట్లున్నారు బిడ్డ? పింకీ, బంటి గిట్ల ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా నవ్వా?
ఆ, మంచిగానే ఉన్నామే అమ్మ. ఇక వాళ్ళు కూడా మంచిగానే ఉన్నారు. ఒకటే కొట్టుకుంటారు ఆట, ఊకే ఆట ఆట ఆడతారు, కొట్టుకుంటారు. తిండి చక్కగా తింటలేరు, ఏం లేదు ఈ సెలవులు వచ్చినప్పటి నుంచి.
అగో, కొట్టుకుంటారా బిడ్డ? గోస పెట్టుకుంటారా? ఇటు పంపించకపోయినావా అవ్వ మరి? ఇక నేనే ఫోన్ చేసి తమ్ముని పంపిస్తా, పంపి బిడ్డ అందాం అనుకున్నా. ఇక ఈ లోపే నువ్వు ఫోన్ చేసినావు.
ఇక హాలిడేస్ వచ్చి 2 రోజులు అవుతున్నాయి కదా, నేనే 2 రోజులు ఇంట్లో ఉంచుకున్నాక పంపిస్తానని ఇక ఫోన్ చేయలే. ఓ, ఇవాళ ఒకటే గోస, అమ్మమ్మకి ఫోన్ చేయరు, మేము పోతామని.
మమ్మీ, మమ్మీ, నేను మాట్లాడతా అమ్మమ్మతోటి.
అరే బంటి, ఆగు, అమ్మమ్మతో మాట్లాడుతాను కదా. తిన్నారానే అమ్మ మరి?
ఆ అవ్వ, తిన్నామే, ఇప్పుడే తిన్నాము. ఇక వండుకుందాం అనుకుంటాను, నీ ఫోన్ వచ్చింది. అబ్బా మమ్మీ, మేము మాట్లాడతాం అమ్మమ్మతోటి, ఫోన్ ఇయ్యు.
అరే, మాట్లాడుర్రి.
అమ్మమ్మ, ఏం చేస్తాను? మామయ్యని పంపి, మేము పొద్దుగాల వస్తాం ఇంటికి. ఆ బంటయ్య, మంచిగున్నా? ఏం లేదయ్యా, ఇప్పుడే తిన్నాము, బయట కూర్చున్నాం. సరే తీ బిడ్డ, పంపిస్తా మామను, పొద్దున పంపిస్తా, మీరు రెడీ అయ్యి ఉండుర్రి, అద్దురు గాని. అమ్మమ్మ, అమ్మమ్మ, అప్పాలు చేసిన, అప్పాలు. మేము అత్తమ్మ మంచిగా తింటాం. పింకవ్వ, చేత్తరా, వచ్చినాక చేత్తా. అమ్మమ్మ, మరి పొద్దున మామను పంపి ఖచ్చితంగా. మేము అన్ని బట్టలు గిట్లా ఇప్పుడే చదురుకొని ఉంటాము. పంపిస్తావు కదా? ఆ, పంపిస్తా బంటయ్యా. మీరైతే బట్టలు గిట్లా అన్ని చదురుకోలి, పొద్దుగా లేచి రెడీ అయి ఉండుర్రి. అబ్బా, నేను నమ్మ, నువ్వు మామయ్యతోటి మాట్లాడిపియ్యి, అప్పుడే నేను నమ్ముతా. అయ్యో, మామయ్య పండుకున్నాడయ్యా. పొద్దుగాల నేను పంపిస్తా కదా, మీరు రెడీ అయి ఉండుర్రి. ఆ, లేదు, మామయ్య లేపు, మామయ్య అత్త అని చెప్తేనే మేము నమ్ముతాము.
అరే పింకీ, నువ్వు కూడా ఇంతేనా? మామయ్య వండుకున్నాడంట, పొద్దుగల పంపిస్తా అన్నది కదా. సరేనే అమ్మ, మరి ఉంటానా? ఇక వీళ్ళకి ఇంత తినబెట్టి వండబెట్టాలి ఇక.
రాజయ్య వచ్చిండా అవ్వ? మరి మీరెప్పుడు వస్తారు బిడ్డ పండగకి?
ఇక పండగ 2 రోజులు ఉన్నది అన్నంగా వస్తామే అమ్మ. ఇక ఇంకా రాలే ఆయనే, ఇక వస్తాడు కావచ్చు.
అవునా బిడ్డ, సరే మరి ఉంటానవ్వా. పొద్దుగాల తమ్ముని పంపిస్తా, పంపిర్రి వాళ్ళను.
ఆ, సరేనే అమ్మ, పంపిస్తా.
అరే కుమార్, ఎంతసేపు పంటవురా కొడుక? లే రాదురా, లేచి ఆ ముఖం గిట్లా కడుక్కొని ఇంత చాయ్ బొట్టు తాగి అక్కోళ్ళింటికి పోయి రాపో రాదురా, పిల్లల్ని తీసుకురాపో.
అబ్బా, ఆగరాదే, గింత పొద్దున్నే ఆడికి పోయి ఏం చేయాలనే? వాళ్ళు రెడీ కావద్దా? లేత్తా రాదు.
అబ్బో బిడ్డ, వాళ్ళు పొద్దున్న నుంచి ఫోన్ల మీద ఫోన్లు చేస్తారా, ఇంకెప్పుడు మామయ్యని పంపిస్తావు, ఇంకెప్పుడు మామయ్యని పంపిస్తావు అని. వాళ్ళు రెడీ అయ్యి కూర్చున్నారు, ఫోన్లు కొడతారు. జరా లేచి షాయి గిట్ల తాగి పో బిడ్డ.
అబ్బా అబ్బా, నన్నైతే గింత వండుకొని ఇయ్యవే. ఇక లత్త ఇంత నిద్ర ఉండదు.
అబ్బా అబ్బా, నీకే ఏదైనా పని చెప్తేనైతే అస్సలు చేయవురా కొడుకు, నువ్వైతే సతాయించుకుంటావు. పోరాదురా పోరాడు, అత్తమని రెడీ అయి కూర్చున్నారా. అమ్మమ్మ ఇంకెప్పుడు పంపిస్తావు, ఇంకెప్పుడు పంపిస్తావు అని అడుగుతారు. నాకు వాళ్ళని చూడబుద్ధి అవుతుంది, కళ్ళ మెదురుతారు వాళ్ళు. తీసుకురా పోరాదయ్యా పోయి.
అబ్బా పోతా కంది ఇయ్యే, నువ్వైతే షాయి పెట్టుకో, నేను పళ్ళు ఇట్లా కడుక్కొని వస్తా.
లే చెప్పు లే.
అయినా నన్ను ఎందుకు పంపిస్తా అన్నవే? బాపుని పంపిస్తే తీసుకొచ్చి కదా వాళ్ళను.
నువ్వు అయ్యి పొలం పని చేస్తావురా మరి? బాబు పోతే బాగా ఇదైతుంది ఏందిరా పోయిరానికి నీకు? అన్నిటికీ బరువే నీకైతే. పోయిరా పో. బాపును పంపించాలన్న బాపు నాయన పొలం పని కాడ పోయిండు, ఇలా కూలోళ్ళు వచ్చిర్రు.
అమ్మ తల్లి శాంతమ్మ, నువ్వు శాంతించు కొంచెం, నేను పోతా కానీ.
పక్కలకెళ్ళి రేవురా వారి ఫస్ట్ లే.
అబ్బా ఏందే నీ అవ్వ గోస చల్లకుండా పొద్దున్న నుంచే లే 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 అని చంపుతాను. లేచినా కదా షాయి అయితే పెట్టుకోనే, పళ్ళు తోముకొని వస్తా.
ఓ పిల్లకాయలు మళ్ళీ ఫోన్ చేసిర్రు. ఆ చెప్పురా పింకవ్వ. ఏమైందమ్మా, మామ ఇంకా వత్తలేడు, మేము రెడీ అయి కూర్చున్నాం, పంపి తొందరా. అవులేసిందా వస్తాడు, ఇక ఓ 10 నిమిషాలలో ఉంటాడు ఇంటికాడ. బండి మీద రాచుడు, తొందరనే వస్తాడు కానీ.
ఇదేవే ఫోన్, ఇద్దే నేను మాట్లాడతా.
ఇగో స్పీకర్ పెట్టినా, మాట్లాడు.
ఓ పింకీ, వచ్చే వరకు పానం ఆగుతలేదా? వచ్చి తీసుకొస్తా కదా. ఊగా ఫోన్ ఎందుకు అట్లా చేస్తారు? అమ్మ ఏం చేస్తుంది?
అబ్బా పో మామయ్య, నువ్వు ఎప్పుడు ఇట్నే చేస్తావు, ఎప్పుడు లేట్గానే వస్తావు, రా అంటే రా జల్దీ.
ఓ మంచిగా ఉన్నావు పింకీ నువ్వు. ఇక నేను లేవద్దు, ఎరుగ కూడా పోవద్దా?
ఏం మాట్లాడతారు మామయ్య, నవ్వొత్తంది. షీ, పో, ఇగో మా మమ్మీకి ఇస్తానా, మాట్లాడు.
చెప్పురా, ఏం చేస్తాను?
ఈ ఏం చేసుడు చల్లగుండా కాదే, లేవద్దు మొంగడుకోద్దు రావద్దా? ఊరికే ఫోన్లు చేస్తారేమో.
అబ్బా నేనేం చేయాలిరా, పొద్దుగాల లేచిన మొదలు స్నానాలు చేయిపియ్యి, రెడీ చేయుర్రి, మామయ్య వస్తాడు మామయ్య వస్తాడు రెడీ చేయని నన్ను చంపిర్రు. ఇక రెడీ అయ్యి కూర్చున్నాను, నువ్వు రాకపోయేసరికి ఊరికే ఫోన్ చేయి ఫోన్ చేయని సతాయిస్తారు. నేనేం చేయాలిరా?
చూసినా అనే బిడ్డ, ఇగో వీనికి వచ్చి తీసుకోనికే బాగా బరువు అవుతుందంట. ఇయ్యలెత్తలేడు అలెత్తలేడు, ఇగో ఇప్పుడు ఒర్రంగా ఒర్రంగా లేచిండు.
బాగా బరువు అవుతుందా రా రానికి? తొందర రాదు తీసుకోవద్దు. ఇక వీళ్ళ గురించి నీకు తెలుసు కదా, చెప్తింటారా?
మాగత్తగా నువ్వు 10 నిమిషాలల్లో ఆగమని చెప్పు. ఊరికే ఫోన్ చేస్తారేందే?
నువ్వు రా, ఇంకా 10 నిమిషాలలో రాకపోతే ఇంకా 10 సార్లు ఫోన్ చేస్తారు. రా జల్దీ.
అర్రే నా బంగారు తల్లే, నా బంగారు కండలే, వచ్చేసి రా బంటి పింకు. రాలే రాలే, ఎన్ని రోజులు అవుతున్నాయా మమ్మల్ని చూసి. అమ్మమ్మ వచ్చేసినాం, అమ్మమ్మ వచ్చేసినాం, మేము వచ్చేసినాం కదమ్మమ్మ, మంచిగా ఉన్నాం మేము. అబ్బో, నా చిట్టి కొండలే, నా బంగారు కొండలే, ఏందవ్వా గిట్లా సిక్కి వేయిర్రు? మా అమ్మ ఎట్లున్నదవ్వా? పింకవ్వా మంచిగా ఉన్నదారా? అమ్మమ్మ, అమ్మ మంచిగా ఉన్నది. అమ్మ పండగకి 2 రోజుల ముందు వస్తానన్నది. రాలి బిడ్డ రాలి, ఇంట్లో పోదాం దాలి. అమ్మమ్మ అమ్మమ్మ, మరి మాకేమన్నా చేసి పెట్టినావా? ఆకలి అవుతుంది. అయ్యో, నీకు ఇష్టమని చికెన్ ఫ్రై చేసిన. ఛీ, అమ్మమ్మ, నాకు చికెన్ ఫ్రై ఇష్టం ఉండదు, నాకొద్దు నాకొద్దు. అయ్యో, గట్లా అంటావు ఏందిరా పింకవ్వ? ఇయ్యి ఇంకెప్పుడు తింటావా? మంచిది, బలము తినాలే. నువ్వు ఇంకా తింటలేవా? అక్క తింటలేదు, నాకేమో చాలా ఇష్టము. ఈ పిచ్చి తిననే తినదు. అవు చూసిన, అమ్మమ్మ పిచ్చిదంటానమ్మమ్మ వీడు.
ఓ పింకీ, ఇక స్టార్ట్ చేసిర్రా ఇక మీ లొల్లి?
అయ్యో, లొల్లి పెట్టుకోకురావా, పారి ఇంట్లో పోదాం పారి. దోస్తులు, ఇగో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినాం కదా, మరి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినాక మేము అక్కడ ఎట్లా ఆడుకుంటాము, మా అమ్మమ్మ మాకు ఏమేం చేసి పెడతాంది, ఏమేం కొనిచ్చింది, అన్నీ రేపటి వీడియోలో వస్తాయి. మరి రేపటి వీడియో వచ్చే వరకు చూస్తూనే ఉండాలి మన పల్లెటూరు ముచ్చట్ల ఛానల్ని. దోస్తులు, దోస్తులు గట్లనే జరంత హైప్ చేసుకోరు దోస్తులు, మర్చిపోకుర్రి. మన వీడియో నచ్చితే లైక్ చేయర్రి. గట్లనే ఫస్ట్ టైం చూసేటోళ్ళు ఉంటే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని గట్టిగా నొక్కురి. మరి దోస్తులు, ప్లీజ్ దోస్తులు, నా కోసమైనా లైక్ చేయరు. సుత్తాలు కానీ లైక్ చేస్తలేరు. ప్లీజ్ సపోర్ట్ చేయరు దోస్తులు. మరి నెక్స్ట్ వీడియో వచ్చే వరకు చూస్తానే ఉండండి పల్లెటూరు ముచ్చట్ల ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు, thank you so much for watching.